పరమగురు భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారి దివ్యపాద పద్మాలకు అనంతకోటి ఆత్మ ప్రణామం తెలియపరచుకుంటున్నాను. అలాగే మరి ఈ యొక్క ఛానల్ని చూస్తూ మరి ఎన్నో అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి వారి దివ్యాత్మ స్వరూపులందరికీ నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామములు. ఈ యొక్క ధ్యానం ద్వారా ఎంత జ్ఞానము అనేది ఎంత అద్భుతమో కదా. మరి అలాంటి అద్భుతమైనటువంటి ధ్యానాన్ని సాధన ద్వారా నేను నా యొక్క జీవన ప్రయాణంలో ముందుకు వెళ్ళినప్పుడు ఆ జగద్గురు మండలి, పరమగురు మండలి అందించినటువంటి శక్తి క్షేత్రాలు అయినటువంటి మెర్కాబాలు, పిరమిడ్లు వివిధ రకాల వివిధ డైమెన్షన్స్ నుండి అందించడం జరుగుతుంది. అవన్నీ కూడా రూపాంతరీకరణ జరగడం, దానిలో భాగంగా నన్ను ఒక అద్భుతమైనటువంటి పనిముట్లుగా మనం వాడుకోవటం ఎంత భాగ్యం కదా. ఈరోజు మరి టోటల్ ఇంతవరకు మెర్కాబాలు జనరల్ గా మల్టీ డైమెన్షన్ మెర్కాబాలు చేసుకున్నాం. ఇవి టెన్సర్, టోటల్ టెన్సార్ లో తయారు చేయబడినటువంటి టెన్సర్ 1 ఫీట్ లో, ఒక అడుగులో, అడుగు సైజులో, 12 ఇంచీల సైజులో మల్టీ డైమెన్షనల్ టెన్సార్ హీలింగ్ క్రిస్టల్ శ్రీచక్ర గ్లోబల్ మెర్కాబా. ఎందుకంటే దీని లోపల ఒక హీలింగ్ క్రిస్టల్ బాల్ ఉంది. అలాగే opal, labradorite, lapis lazuli, clear quartz, tiger eye, malachite healing crystals తో పాటు సెంటర్లో శ్రీచక్రం కూడా పూర్తిగా మరి అద్భుతమైనటువంటి ఈ యొక్క శ్రీచక్రం కూడా ఈ యొక్క క్రిస్టల్లోని టెన్సార్ లో తయారు చేయబడింది. సో ఈ టెన్సార్ లో తయారు చేయబడినటువంటి ఈ యొక్క ఈ మెర్కాబాకు ఒక కాస్మిక్ ఎలక్ట్రోమాగ్నెటిక్ పవర్ కనెక్ట్ అయి ఉంది. కాబట్టి ఇలాంటి మెర్కాబాలు ఏ ఇంట్లో అయితే ఉంటాయో, ఏ పిరమిడ్లో అయితే ఉంటాయో ఆ యొక్క శక్తి అనంతంగా మనం ధ్యానంలో పొందుతాము. ధ్యానం ద్వారా మన మనసు అంటే ఇలాంటి శక్తి క్షేత్రాలు మనం ఉపయోగించుకోవటం వల్ల మన మనస్సు శూన్య స్థితికి చేరుకొని ఈ యొక్క సత్యాన్ని, జ్ఞానాన్ని మనం పొందుతాము. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలు కావలసిన వారు నా నంబరు 9515098897కి వాట్సాప్ చేయండి. నేను వారికి మెసేజ్ తెలియపరుస్తాను. అలాగే మన ఛానల్ INSPIRING SOUL ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. నమస్తే, నమస్తే, thank you.